ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని శ్రీకాళహస్తి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. ఇందులో భాగంగానే కాళహస్తి నియోజకవర్గంలో భారీ సంఖ్యలో వైసీపీ నుంచి టీడీపీలోకి జంపింగ్లు జోరందుకున్నాయి. రాబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుస్తానంటున్న బొజ్జల సుధీర్ రెడ్డితో మా ప్రతినిధి Kiran face to face.
Kalahasti నియోజకవర్గంలో ఇప్పటికే ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డిని ఎంపిక చేసుకునే విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే కాళహస్తి నియోజకవర్గంలో ఇప్పటికే సుధీర్ రెడ్డి గారు భారీ ఎత్తున ప్రచారంలో కూడా పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ నుంచి కూడా టీడీపీలోకి భారీ ఎత్తున చేరికలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఉన్నారు. సార్ని మాట్లాడే ప్రయత్నం చేస్తాం. సార్ నమస్తే సార్, ముందుగా మీకు inews తరపున కంగ్రాచులేషన్. ఎన్డీఏ అభ్యర్థిగా మిమ్మల్ని ప్రకటించారు, ఎలా ఉందంటారు సార్?
డెఫినెట్గా ఆనందంగా ఉందండి. ఈ ఆనందంతో పాటు నా మీద బాధ్యతలు ఎక్కువైనాయి. ఎందుకంటే ఇంతకుముందు ఒక పార్టీకి ఆన్సర్ చెప్పాలా, మంచి చెడ్డ అయితే మా కార్యకర్తల వరకే చూసుకోవాలా. ఇప్పుడు నాకు ఇంకొక ఇద్దరు పిల్లలు యాడ్ అయ్యారు. ఒకటేమో బీజేపీ, ఇంకోటేమో జనసేన. ఇప్పుడు మా దగ్గర ఉన్న పిల్లలతో పాటు వాళ్ళ దగ్గర ఉన్న పిల్లలందరినీ కూడా సమకూర్చుకొని ఒక ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ చేసుకొని అందరినీ ఈక్వల్గా చూస్తూ ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా పోయే బాధ్యత ఏదైతే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ తరపున పెట్టారో అది పెద్ద బాధ్యత అండి, చిన్న బాధ్యత అనుకోను. ఎందుకంటే ఎక్కడ చిన్న మిస్టేక్ జరిగినా సరే అది పార్టీని ఎఫెక్ట్ అవుద్ది, ఎక్కడైనా చిన్న తప్పు జరిగినా సరే అది పార్టీ మీద ఎఫెక్ట్ అవుద్ది. అటు కాకుండా ఎక్కడ కూడా ఎటువంటి మిస్టేక్స్ జరగకుండా బ్రహ్మాండంగా ఇప్పుడు పోతున్నాం. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాను. అటనే నా టికెట్ కోసం గట్టిగా కూర్చున్న మా అన్న లోకేష్ అన్న కూడా నేను ధన్యవాదాలు చెప్పదలుచుకున్నాను. అలానే దీంట్లో మరి భాగస్వాములైన కోలానంద్ గారికి, అట్టనే వినుత గారికి, వాళ్ళ దగ్గర ఉన్న కొట్టే సాయి గారికి, వాళ్ళందరూ కూడా మరి నేను మరొకసారి అప్పీల్ మీ తరపున, inews తరపున అప్పీల్ చేయదలుచుకున్నాను. అందరం కలిసి మరి పనిచేస్తాం. ఆనంద్ గారితో మాట్లాడడం జరిగింది, వారు కూడా అనుకూలంగా స్పందించడం జరిగింది. వారు ఇక్కడ లేరు కాబట్టి వచ్చిన తర్వాత కలిసి మేము ముందుకు పోతాం. అలానే వినుత గారు కూడా మరి కొద్దిగా ఆమె బాధల్లో ఉంది, ఇంకా కూడా ఆమె కొద్దిగా సెట్ రైట్ కావాలా అంటే మా పార్టీ ఆఫీస్ నుంచి మాకు క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే సాయి గారు ఉన్నారో వాళ్ళతో పాటు కలిసి పనిచేయమని చెప్పారు. వాళ్ళతో పాటు కలిసి పనిచేస్తున్నాం. వాళ్ళ తరపు నుంచి కూడా అందరు జనాలు వస్తున్నారు, పెడుతున్నారు. ఇంకా definitely it is not going to be a smooth ride definitely. కానీ బట్ Ultimately it is going to be beautiful victory. డెఫినెట్గా మేము ఏ 36,000 ఓట్లతో ఓడిపోయాను, my target is why not 75. డెఫినెట్గా 75,000 పైచిలకు ఓటుతోని కాళహస్తిలో గెలిచి చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ అయిపోతున్నాం.
గతంలో కూడా మీ తండ్రి గారు కావచ్చు, అదేవిధంగా మీ తాతగారు కావచ్చు, ఇక్కడ నుంచి కాళహస్తి నియోజకవర్గం ప్రజలు ఎంతగానో ఆదరించినారు. అయితే 2019లో మాత్రం ఎందుకు సుధీర్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పచ్చు?
అదొక సునామీ నాన్న. ఎప్పుడులో భారతదేశంలో లేని సునామీ చూసినాం. 170 సీట్లలో 151 సీట్లు అనేది ఏ పార్టీకి వన్ సైడ్ రాలే. That was the highest percentage. అలాంటి దాంట్లో మేము పోరాటం చేసాం, కష్టపడ్డాం, కింద మీద పడ్డాం, అన్నీ చేసాం. కానీ ఇది ఒక పెద్ద సునామీలో వచ్చే కొట్టుకొచ్చిన గవ్వల్లాగా వీళ్ళందరూ మధుసూదన్ రెడ్డి అండ్ బ్యాచ్ కొంతమంది ఎవరైతే గెలిచినారో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి మొహం చూసి ఓటేసిన ఓట్లే. వీళ్ళ ముఖాలు చూస్తే కనీసం డిపాజిట్లు రావు. అక్కడంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, దాని తర్వాత ఈయన వీరుడిలాగా ఆయన అక్కడ పోరాటం చేయడం, దాని తర్వాత ఇంటింటికి మన పాదయాత్ర చేయడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఫెచ్ అయింది, కాదని చెప్పుకోలేము. దానివల్ల ఓటేసినారు. ఈ ప్రజలు కూడా ఏమని ఓటేసినారు, ఒక ఛాన్స్ ఇస్తే రాజశేఖర రెడ్డి మహనీయుడు, ఈవెన్ I like Rajasekhara Reddy, అదే మహనీయుడు కడుపున మహనీయుడు పుట్టాడు అనుకున్నాం. కానీ ఈయనకి జెనెటికల్ డిఫిషియన్సీ అంటే అటు రాజశేఖర రెడ్డికి జీన్స్ కన్నా వాళ్ళ తాత రాజారెడ్డి గారి జీన్స్ ఎక్కువ వచ్చినాయి. కాబట్టి ఆ రాజారెడ్డి గారి ఆలోచనలు, ఆ ఫ్రాక్షనిజము, ఆ వే ఆఫ్ థింకింగు, దాని తర్వాత way of acting, way of implementing things, way of governance, ఇవన్నీ కూడా ఒక డిఫరెంట్ యాంగిల్లో తాను ఆలోచించడం, డిఫరెంట్ యాంగిల్లో అని పోవడం అనేది నిజంగానే మేము కూడా ఇన్ని ఇన్ని సంవత్సరాల నుండి పాలిటిక్స్ చేసాం కదా అన్న, ఇట్టా పాలిటిక్స్ మేము కూడా జీవితంలో చూడలే. ఎందుకంటే అతను తెలివిగా ఈ వాలంటీర్ వ్యవస్థను పెట్టినారు. వాలంటీర్ వ్యవస్థ పెట్టింది దేనికోసం? ఏదో ఇంటికి బియ్యం వేసేదానికి అని అన్నాడు, బియ్యం ఏడేస్తున్నాడు, రావటంలే. ఇంటికి వచ్చి పెన్షన్లు ఇస్తానన్నాడు, ఏడిస్తాన్నాడు, రావటంలే. దాని తర్వాత ఇవన్నీ వేరే విషయాలన్నీ కూడా మీ ఇంట్లో సచివాలయం ఉంటుంది, మీ ఇంట్లోనే అన్నీ ఉంటే మీ దగ్గరికి వస్తున్నాడు. సచివాలయం అన్నీ పెట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఏమేమి డేటా ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ ఊరందూరు గ్రామంలో సుధీర్ రెడ్డి, సుధీర్ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారు, వాళ్ళ డేటా ఏంది, పొద్దున్న లేసి ఎవరితో తిరుగుతాడు, ఎవరితో మాట్లాడతాడు, వైసీపీ వాళ్ళతో ఉంటాడా, టీడీపీ వాళ్ళతో ఉంటాడా, జనసేన వాళ్ళతో ఉంటాడా, మొత్తం డేటా, వాళ్ళ కూతురు ఎవరు పని చేస్తుంది, వాళ్ళ కొడుకు ఏం చేస్తున్నాడు, వీడికి ఏమి అలవాట్లు ఉన్నాయి, వీడు తాగుపోతాడా, మంచోడా, ఇట్లా రకరకాలుగా in depth data about a family ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళ దగ్గర ఉంది. సో రేపు పొద్దున వచ్చిన తర్వాత వీళ్ళని ఏ రకంగా బాధ పెట్టచ్చు, ఏ రకంగా భయపించవచ్చు, టీడీపీ అయితే ఏ రకంగా తొక్కచ్చు, ఇవన్నీ కూడా వాలంటీర్ తెలుసు. ఈ వాలంటీర్ని వ్యవస్థ క్రియేట్ చేసింది ఒక జగన్మోహన్ రెడ్డి ఆలోచన, స్లీపర్ సెల్స్ లాగా. అంటే స్లీపర్ సెల్స్ అంటే ఐడియా ఉంది కదా, ఏ రకంగా అయితే ఈ జిహాదీసు లేకుంటే ఈ టెర్రరిస్టు ఈ బాంబ్ బ్లాస్ట్ల కోసం దానికోసం స్లీపర్ సెల్స్ అని అన్ని దగ్గర పెడతారు. ఆ టైంలో వీళ్ళు ఎలక్షన్ కోసం చేసిన స్లీపర్ సెల్స్ వీళ్ళు. దాంట్లో మళ్ళా నేను వ్యవస్థ అన్నిటి కూడా తప్పుపట్టను. It is a good organization with bad ideologies, good organization with bad ideologies. అంటే దీన్ని కరెక్ట్గా వాడితే బాగుంటుంది, కానీ దీనికి ఇష్టారాజ్యంగా వాడుకొని ఎలక్షన్స్ కోసం వాళ్ళు భయపించుకొని వాళ్ళని అక్కడికక్కడ తొక్కి రేపు పొద్దున కానీ నువ్వు వాళ్ళు కానీ ఓటేస్తే అవతల వాళ్ళకి మేము మీకు అన్నీ పెరిగేస్తాం, వచ్చే నవరత్నాలు తీయేస్తాం, లేకుంటే ప్లాట్లు పెరుక్కుంటాం, నీకు డీకేటీ భూమి ఉంది అక్కడ ఆ 10 సెంట్లు ఉంది దాంట్లో కబ్జా పెడతాం, ఇలాంటి రకరకాలుగా ఆలోచనతో ఉన్నారు. అలానే పోలీస్ వ్యవస్థ అన్న, పోలీస్ వ్యవస్థ మాత్రం ఈరోజు ఇంత చండాలంగా తయారైందంటే, ఒకప్పుడు పోలీసు వాళ్ళంటే అది రెస్పెక్ట్ ఉండేది. ఈరోజు పోలీసు వాళ్ళంటే ఛీ, అసలు అయితే ఎలర్జీ నాకైతే పర్సనల్గా అబ్బా. ఎందుకంటే నా మీద 14 కేసులు పెట్టినారు. నా మీద కేసులు పెట్టినందుకు ఎలర్జీ కాదు, ఆఖరికి పాపం మా ఇంట్లో చిన్న పాలేరు మీద కేసు పెట్టినారన్నా, డ్రైవర్ మీద కేసు పెట్టినారన్నా, రైతుల మీద కేసు పెట్టినారన్నా, వీళ్ళందరూ ఎక్కడికి పోవాలా, ఏం చేయాలా, ఎవడు చెప్పుకుంటాడు, ఎట్ట బయట వస్తాడు? రోజు పొద్దున్నే 6 గంటలకు పిలిచా, సాయంత్రం 8 గంటలకు తిరిగి పంపించా. ఎందుకు పిలిచినామంటే చెప్పడు, రావాలా కూర్చోవాలా, ఎందుకు? కేవలం ఒక పార్టీకి వాడు ఓటేసాడని. ఈ రకంగా పోతుంటే, ఈ రకంగా చేస్తుంటే ఎట్ట బతుకుతారో కామన్ పబ్లిక్. మొత్తానికి Jaganmohan Reddy and batch with Madhusudan Reddy ఒక్క విషయంలో మాత్రం అమేజింగ్గా సక్సెస్ అయ్యాడు. ప్రతి ఒక్కరిని కాళహస్తిలో ప్రతి ఓటర్ని దగ్గర దగ్గర 70 to 80% ఓటర్స్ని భయపించేస్తున్నారు. కనీసం ఒక మైక్ పెట్టి ఇంటర్వ్యూ చెప్పాలన్నా ఈడేమన్నా పోయి మధుసూదన్ రెడ్డి చెప్తాడని చెప్పడు, మాట్లాడు. మీ ప్రెస్ వాళ్ళ వరకు ఎత్తుకోండి, మీ ప్రెస్ వాళ్ళు కూడా ఈరోజు నేను 10 సబ్జెక్టులు ఇస్తే 2 సబ్జెక్టులు రాస్తారు. దానికి మధుసూదన్ రెడ్డి గురించి తిట్టే అనుకో, దాంట్లో మధుసూదన్ రెడ్డిని తిట్టాను రాస్తారు. ఏం తిట్టాను రాయడు. రాస్తే మళ్ళీ మీ ఇంట్లో మీ పెళ్ళాము, మీ పిల్లలు, నీకు ఇల్లు, నీకు ఒక మైకు, నీకు ఒక కెమెరా, ఆ కెమెరా ఎరుగుతుంది, తర్వాత నీ పరిస్థితి ఏంది? ఇది ప్రెస్ పరిస్థితి కాళహస్తిలో. అన్ని రంగాలు అదే. ఎంఆర్ఓలు, విఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్లు, మొత్తం వ్యవస్థను పెట్టుకొని ఎట్లా దోచుకోవాలో. నువ్వు 1,40,00,000 పెట్టిన వ్యక్తి ఈరోజు 1000 కోట్ల పైన సంపాదించాడు. ఎక్కడ సంపాదించాడు? 16 కార్లు.
ఇప్పుడు అదే మధుసూదన్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉంటూ ఇక్కడ కాళహస్తి ఎమ్మెల్యే ఇది ప్రముఖ పుణ్యక్షేత్రం కాళహస్తి అంటేనే ఇక్కడ గంజాయి కూడా ఎక్కువైపోయింది, అమ్మకాలు ఎక్కువైపోయినాయి, అదే కొకైన్ ఎక్కువైపోయింది అని గతంలో మీరు మాట్లాడుతూ కూడా చెప్పినారు. అది ఎంతవరకు నిజమంటారు? మీరు వస్తే ఒకవేళ దాన్ని అరికట్టేదానికి ఏం ప్రయత్నాలు చేస్తారు?
అన్న ఒక పని చేయన్న, నువ్వు ఒక ప్రెస్ోడ్గా కాకుండా నార్మల్గా పోయి ఏదో ఒక యాక్టింగ్ చెయ్యి. అర్జెంటుగా కోకేన్ కావాలో లేకపోతే గంజాయి కావాలో అని చెప్తే ఈరోజు టీ షాపులు ఎన్ని ఉన్నాయో గంజాయి షాపులు ఉన్నాయి తెలుసా కాళహస్తిలో. ఊరినే తెలియకుండా నువ్వు కాఫీలో గంజాయి వేసి అదొక డిఫరెంట్ టైప్లో కల్పిస్తూ ఉంటారు. పబ్లిక్ ఈరోజు కోకేన్ అంటే దగ్గర దగ్గర ఒక అది 5,000 నుంచి 10,000 ఎంతో ఉంటుందన్నారు. 5,000 10,000 యాడింగ్ చేస్తారు వీళ్ళు. దాంట్లో మళ్ళీ కల్తీ కప్పడం, అది లాగి కొడితే సావడం. పిల్లకాయలు అనేది ఈరోజు జాబ్స్ లేకుండా, జాబ్ క్యాలెండర్ లేకుండా, ఫ్యాక్టరీలు ఉండి ఇంత డెవలప్మెంట్ ఉండి జాబ్స్ లేకుండా ఫస్ట్రేషన్లో ఉన్నారు.
కాళహస్తి నియోజకవర్గంలో అత్యధిక ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు అనేది కూడా కొంతమంది అదే మీరు చెప్పిన ఎమ్మెల్యేల అనుచరులు కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు, ఇదన్నీ కూడా అన్యాక్రమత ఉందనేది గతంలో కూడా మీరు ప్రెస్ మీట్ కూడా చెప్పింటారు. దీని వెనకాల తర్వాత మీరు అధికారంలోకి వస్తే అన్నది బయట పెట్టే ప్రయత్నం ఏమైనా చేస్తారు?
డెఫినెట్గా ఇప్పుడు ఎవరైతే ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారో, అంటే ఆడోళ్ళని తీసుకుపోయి విదేశాలకు అమ్ముకుంటున్నారో, ఈరోజు నేను చెప్పేది కాదు, గణాంకాలు చెప్తా ఉన్నాయి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 పొజిషన్లో ఆడవాళ్ళని కిడ్నాప్ చేసుకొని అమ్ముకునే చరిత్ర ఈరోజు ఉంది. అది గణాంకాలు చెప్తా ఉండే. ఈరోజు హైయెస్ట్ అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్లో. బట్ హైయెస్ట్ ఫ్యాక్టరీస్ ఎక్కడ ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో. మరి ఎంప్లాయ్మెంట్ ఎందుకు రావట్లేదు? తీసుకొని పోయి ఇప్పుడు మండలానికి మాకు ఎమ్మెల్యే దగ్గర దగ్గర 100 పైచులు కొన్ని ఫ్యాక్టరీలు, మండలానికి ఒక మనిషిని పెట్టుకొని అక్కడ ఉన్న ఎవరైతే పనిచేస్తారో దీని కింద సోర్సెస్ కింద వాళ్ళందరినీ పట్టుకోవడం, వాళ్ళందరినీ భయపించడం, వీళ్ళ మనుషులు పెట్టుకోవడం, చేసుకోవడం. ఇంకెక్కడి నుంచి వస్తాయన్న ఉద్యోగాలు? నెల నెల కప్పం కట్టాలి ఇడికి, నెల నెల ఈ మధు కప్పం కట్టాలా? ఇది ఇంకా తమాషా ఏంటంటే ఒక కంపెనీకి అయితే డైరెక్ట్గా ఫోన్ చేస్తారే, నువ్వు నెల నెల ఏం కడతావు, నీ కంపెనీలో ఇంత షేర్ నాకు రాయిచ్చాను, 5 సంవత్సరాలు సరిపోయేటట్టు మీ షేర్స్ నాకు ఇచ్చేసేయండి, రాయిచ్చాను. Sir, this are multinational company, it cannot be done అని చెప్పి నెల నెల కట్టుకుంటాను. సో ఇట్టా చాలా దరిద్రంగా ఎటువంటి డెవలప్మెంట్కు నోచుకోలేని ప్రభుత్వం, ఎటువంటి డెవలప్మెంట్కి నోచుకోలేని ఊరు ఏమన్నా కాన్స్టిట్యున్సీ ఉందంటే అది కాళహస్తి. ఒట్టి డెవలప్ అయింది మధు అనుచరులు తప్ప, మధు ఫ్యామిలీ తప్ప ఎక్కడ కూడా ఒక కాసంత డెవలప్మెంట్ లేదు. ఆ రోజు మేము వేసిన రోడ్లే, మేమిచ్చిన టిడ్కో ఇల్లులే, మేమిచ్చిన వేసిన లైట్లే, మేమిచ్చిన డ్రైనేజ్ కాలువలే, అన్నీ మేము చేసినట్టువే. ఆఖరికి వాటర్ ట్యాంక్స్ మేము కట్టించాం. ఈరోజు కనీసం తాగేదానికి నీళ్ళు లేకపోతే మేము ఇంటింటికి బొజ్జల కార్యక్రమం పోతున్నప్పుడు నేను సొంత డబ్బుతో బోర్లు వేస్తాను.
ఆ పరిస్థితి ఈరోజు కాళహస్తిలో ఉంది. డెఫినెట్గా మేము వస్తే first and foremost take up చేయబోయేది ఇండస్ట్రియల్ సెక్టర్. దాంట్లో ఎంత అరాచకాలు జరుగుతున్నాయంటే వాళ్ళందరినీ ఒక స్ట్రీమ్లైన్ చేసి వాళ్ళని కాళ్ళు పట్టుకుంటానో కాలర్ పట్టుకుంటానో అనవసరం. వాకు మాత్రం కాళహస్తిలో 33% రిజర్వేషను కాళహస్తిలో పిల్లలకి ఇవ్వాలి. ఎంతోమంది చదువుకున్నారు. రెండోది రోడ్స్, మూడోది లైట్స్. అన్న లైట్స్ అయితే 8-9 నెలల నుంచి లైట్లు లేవు తెలుసా కొన్ని కొన్ని ఊర్లలో. మేము పోయి 10,000 20,000 పెట్టుకొని లైట్లు వేయించుకుంటా చేస్తూ ఉన్నాం. కనీసం లైట్లు కూడా వేయకుండా ఏమనంటే అమ్మఒడి ఇస్తా అన్నాడు. అమ్మఒడి అంటే ఏంటి? ఇంతకుముందు మేము ఇచ్చిందే కదా, డైరెక్ట్ కాలేజ్కి ఇస్తా ఉన్నాం ఇంతకుముందు మేము పేమెంట్ ఫర్ the education. ఇప్పుడు తీసుకుపోయి ఇంట్లో వాళ్ళకి ఇస్తున్నాడు. ఇంట్లో వాళ్ళకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది? అమ్మా నాయనకి ఏదో అప్పులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, అది తీసుకుపోయి దాన్ని వాడుకుంటారు. మళ్ళీ కడదాం అనుకొని మళ్ళీ వీడినేమో స్కూల్ నుంచి బీకేసా, కాలేజీ నుంచి బీకేసా. డైరెక్ట్గా కాలేజ్కి ఇస్తా ఉంటే ఏ రకంగా ఉంది, ఈరోజు ఇస్తా ఉంటే ఏ రకంగా ఉంది.
మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి అనేసి రాజధాని కావాలని చెప్పేసి అంటారు. ఇదే ఎమ్మెల్యే, మీ కాళహస్తి ఎమ్మెల్యే అమరావతి ఎందుకు రాజధాని ఎందుకు మీకు కూడు పెడుతుందా అని చెప్పేసి అనే కొన్ని మాటలు కూడా వినిపిస్తాయి. దాన్ని ఏమంటారు, ఎలా చూస్తారు?
దాన్ని తలకాయలేని తత్వం అంటారు, చదువుకోలేని తత్వం అంటారు. Is a layman, so he doesn't know anything. వాళ్ళు కనీసం ఆయన చదివిన ఏం చదువు పక్కన పెట్టలే, ఆయన మాట్లాడే చేత కాదు. కానీ నిజంగానే మాకు కూడా షేమ్ఫుల్ అనిపిస్తుంది. నిజంగా ప్రజలు కూడా అంటా ఉన్నారు, ఎట్లాంటి వాళ్ళని ఎందుకున్నామన్నా, నేనేదో జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేశానే కానీ మధుసూదన్ రెడ్డి చూసి ఓటేయలేదు, మరీ ఇంత గలీజ్గా కాళహస్తిని దిగజార్చారే, ఈ రకంగా కాళహస్తిని చేస్తారు అనుకోలేదు. గోపాలం ఉన్నప్పుడు ఉందాతనం ఉండింది, బాగా చేస్తున్నాడు, డెవలప్మెంట్ బాగా చేస్తున్నాడు. ఈరోజు మధుసూదన్ మా జగన్మోహన్ రెడ్డిని చూసి ఇతను చూసి ఓటేసాము, ఇతని గురించి ఆలోచించలేదు మేము, కానీ సచ్చినా ఈసారి మాత్రం ఓటేమన్నా, ఈసారి మాత్రం డెఫినెట్గా మీకే ఓటేస్తాం అని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఎక్కడన్నా రాజధాని కూడు పెడుతుందా అనే క్వశ్చన్ నిజంగానే ఏ ఇంకితం ఉన్న కొంచెమైనా సెన్సిబుల్ మనిషి అంటాడన్నా? రాజధాని లేకపోతే నీకు డబ్బులు వస్తాయి, నీకు ఇన్కమ్ ట్యాక్సేషన్ ఎక్కడ వస్తుంది, దాన్ని ఎక్కడ తీసుకుపోయి డెవలప్మెంట్ చేస్తావు, ఎక్కడ తీసుకుపోయి ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా రాజధాని ఉండాలా. ఇప్పుడు తెలంగాణ ఉంది, తెలంగాణ హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ 1,00,000 కోట్లు ఇన్కమ్ ఉంది, అది తీసుకుపోయి అన్నీ పెడతా ఉన్నాడు. ఇప్పుడు మంది ఉంది, ఏడ 10,000 కోట్లు 15 కోట్లు కూడా లేదు, ఏ 10 times difference. అదే నీకు అక్కడ వచ్చి కంపెనీసు, హోటల్సు, దాని తర్వాత ఫ్యాక్టరీసు, XYZ అన్ని రకరకాలుగా వచ్చి డెవలప్మెంట్ ఈ పార్టీకి అమరావతి ఉంటే ఈరోజు ఏ రకంగా ఉండేదా? కనీసం ఒక 60,000 70,000 కోట్లు వస్తా ఉంటే అది తీసుకొచ్చి రోడ్స్ కావచ్చు, బిల్డింగ్స్ కావచ్చు, ఇల్లులు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, రకరకాల సెక్టర్స్లో డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంది. ఈరోజు బస్సులలో పోతున్నాయి, కార్లలో పోతున్నాయి, నడువులు పడిపోతా ఉన్నాయి. ఎందుకు?
డబ్బులు లేవు కాబట్టి. దానికి ఏం చేయాలన్నా ఒక రాజధాని ఉండాలి. రాజధాని ఉంటే తద్వారా డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చే తద్వారా డెవలప్ చేయొచ్చు. అది కూడా తెలియని ఎమ్మెల్యేలు మనల్ని పెట్టుకొని చేస్తున్నామంటే ఏ రకంగా ఉంటున్నాం అసలు ఆలోచించాలి.
ఫైనల్గా ఇప్పుడు కాళహస్తి నియోజకవర్గం నుంచి ఎన్డీఏ కూటమి ద్వారా మీరు వచ్చున్నారు. ఇప్పటికే ఇక్కడ జనసేన కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, కోలానంద్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరినీ ఎలా కలుపుకొని ముందుకెళ్ళాలనుకున్నారు అంటే గతంలో కూడా మనం చూసుకుంటే జనసేన ఓట్లు కొన్ని 5,000 ఓట్లుగా చీల్చినట్టుండే మనకు, అదేవిధంగా బీజేపీ ఓట్లు కూడా కొన్ని చీలినట్టు. అయితే ఈసారి అందరూ కలుపుకొని వెళ్ళమని చెప్పేసి అధినేత చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ ఏ విధంగా సమన్వయం చేసుకొని ప్రజల్లోకి వెళ్తున్నారు? ఈ ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఎలా ఆదరణ వస్తుంది?
అన్న, మేము ఇంటింటికి మీ బొజ్జల ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం, మీకు తెలుసు. ఆల్మోస్ట్ 11 నెలలు తిరుగుతూ ఉన్నాం. 96,000 పైచీలకు ఇల్లు ఉన్నాయి కాళహస్తిలో. దాంట్లో దగ్గర 84,000 ఇల్లు తిరిగేసాం. సో ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ముందు నుంచే ప్లాన్ చేసుకుంది ఈ విషయము. సో దీంట్లో ఏంటంటే అక్కడ జనసేన వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు తిరిగినారు, బీజేపీ వాళ్ళు వీళ్ళ పార్టీకి వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఈ మధ్య స్టార్ట్ చేశారు, జనసేన వాళ్ళు కూడా ఒక 3-4 నెలల నుంచి స్టార్ట్ చేసి ఉంటున్నారు. వాళ్ళు తిరుగుతున్నారు. తిరుగుతుంటే వాళ్ళు వాళ్ళ పార్టీ కోసం వాళ్ళు అడిగారు. ఇప్పుడు నా పార్టీ కోసం నేను పని చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు ఏంటంటే అందరు కలిసి పనిచేయాలి, అందరు కలిసి ఓట్లు అడగాల. వాళ్ళకి ఆ రోజు గ్లాస్ అన్నా, వీళ్ళకి ఇక్కడ పువ్వు ఉన్నా, ఇక్కడ సైకిల్ ఉన్నా అందరం కలిసి సైకిల్ ఓటేయాలని చెప్పి ఇక్కడ ఒక అపీల్తో పోవాలి. That is not a easy thing, frankly talking. ఏదో ప్రెస్ కోసం చెప్పేదాన్ని కాదంటే ఈజీ అని చెప్పేసాం, కలుపుకొని పోదాం చేస్తాం. కానీ ఈ క్యాడర్స్ అందరినీ కలుపుకొని చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా మనుషులే అన్న పాపం, వాళ్ళు కూడా టికెట్ రాలేని బాధలో ఉంటారు. ఏదో నేను టికెట్ వచ్చింది ఆనందంలో ఉన్నా వాళ్ళు బాధలో ఉంటారు. వాళ్ళు కూడా వాళ్ళని కలుపుకోవాలా, వాళ్ళని ఓదార్చాలా, వాళ్ళని ప్లాట్ఫామ్ తీసుకురావాలా, వాళ్ళకి సముచిత స్థానం కల్పిస్తానని భరోసా ఇవ్వాలా, వాళ్ళు వాళ్ళ వాళ్ళ రెస్పెక్టెడ్ పార్టీస్ నుంచి వాళ్ళ వాళ్ళకు ఒక భరోసా ఇప్పించుకోవాలా. సో ఇవన్నీ ఉంటాయి. సో అవన్నీ అయిన తర్వాత మ్యాక్సిమం 1 వీక్ పడుతుంది. ఈ 1 వీక్ తర్వాత మోస్ట్ లైక్లీ నెక్స్ట్ వీకెండ్ లోపల అందరం కూడా ఒక ప్లాట్ఫామ్లో ఉండి బ్రహ్మాండంగా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ లేకుండా అందరినీ కలిపే తత్వం నాది. డెఫినెట్గా అందరినీ కలుపుకొని వాళ్ళ వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి క్యాడర్ని కలుపుకుంటూ, లీడర్స్ని కలుపుకుంటూ, గ్రాస్ రూట్ లెవెల్లో ఎవరినైతే వైసీపీ నాయకులు తీసుకుంటూ ఎక్కడైతే ఇబ్బందులు పెట్టినారో వాళ్ళని తీసుకోము, ఎక్కడైతే ఇబ్బంది పెట్టలేదో మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వాళ్ళు ఇబ్బంది పడున్నారు, వాళ్ళందరినీ కూడా పార్టీలో కలుపుకుంటూ డెఫినెట్గా ముందుకు పోయి my target is why not 75,000 మెజారిటీతోని కొట్టుకొచ్చి తీసుకొచ్చి మా చంద్రబాబు నాయుడికి కాళహస్తి గిఫ్ట్ అయిపోతుంది.
అంటే 2024కు సంబంధించి కాళహస్తి నియోజకవర్గంలో ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరేస్తానంటారు. అయితే
అదొకటే ఎగురుతుంది, అది ఎగరకపోతే వీళ్ళు ఎగిరిపోతారు ప్రజలు. కాబట్టి డెఫినెట్గా ప్రతి చోట ప్రజలు అనేటోళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అన్నారు కదా, దేనికి సిద్ధం? టీడీపీకి ఓటేసేదానికి సిద్ధం, టీడీపీని గెలిపించేదానికి సిద్ధం, అటు వైసీపీని ఓడించేదానికి సిద్ధం, ఒక పెను మార్పు తెచ్చేదానికి సిద్ధం.
దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అనేదానికి ఎటువంటి డౌట్ లేవు. We are going to get more than 140 to 150 seats. That is my assessment. Thank you.
ఇది మొత్తం మీద చూసుకుంటే కాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే bojjala sudheer reddy ఇప్పటికే క్యాంపెయినింగ్ చేపట్టారు. ఈ క్యాంపెయినింగ్లో కూడా పూర్తి స్థాయిలో తనకు మద్దతు ఉంది. ప్రజలందరూ కూడా తనకు ఖచ్చితంగా హారతులిచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. ఆ నేపథ్యంలోనే కాళహస్తి నియోజకవర్గమే కాకుండా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా 150 సీట్లకు పైన ఖచ్చితంగా ఈడ జనసేన, బీజేపీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏదైతే కూటమిలో భాగంగా 150 సీట్లకు పైన ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి bojjala sudheer reddy అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.